హాయ్ ఫ్రెండ్, నమస్తే. Nani క్రేజ్ చూస్తుంటే రోజు రోజుకి అమాంతంగా పెరిగిపోతుంది. ప్యారడైజ్ ఇప్పుడున్న బడ్జెట్ చూస్తుంటే అవలీలగా 200 కోట్లు గ్రాస్ అయితే పెట్టేలా ఉంది. అసలు ఆ లుక్కే ప్రతి ఒక్కరూ స్టన్ అవుతున్నారు. ఇప్పటి వరకు టాలీవుడ్లో ఏ హీరో కూడా ఈ విధమైన లుక్ అయితే లేదు. కామెడీ రోల్స్కి ఇలాంటి వీటికైతే జుత్తుల రూపంలో పెట్టారు, కానీ ఒక నిజమైన మాస్ హీరోకి ఇలా అయితే జుత్తులు పెట్టి రెండు జడలు పెట్టి ఏ హీరోకి అయితే ఇప్పుడు దాకా పెట్టలేదు. అఫీషియల్గా నిన్నైతే ఒక పోస్టర్ అయితే విడుదల చేశారు. బ్యాక్ సైడ్ రెండు అలాగా పిలకలు పెట్టి ఆ పిలకల చుట్టూ బ్లడ్ అయితే ఉంది. ఆ లుక్ అయితే స్టన్నింగ్ అని చెప్పాలి. ఈ సినిమా బడ్జెట్ రోజు రోజుకి పెరిగిపోతుంది. ఎందుకంటే ఈ సినిమా స్టార్ కాస్ట్ చాలా పెద్ద పెద్ద యాక్టర్లు నటిస్తున్నారు. మోహన్ బాబు గారు, బాబు మోహన్, సంపూర్ణేష్ బాబు, Nani, శ్రీకాంత్ అయితే ఈ సినిమాకి స్క్రిప్ట్ అయితే చాలా పకడ్బందీగా ప్లాన్ చేసుకున్నారు. ఆల్రెడీ Nani శ్రీకాంత్ కాంబినేషన్లో వచ్చిన దసరా బ్లాక్ బస్టర్ హిట్ అయితే కొట్టింది. మళ్ళీ అదే ఊపుతో ఈ ప్యారడైజ్ మూవీ అయితే చేస్తున్నారు. మరి ఈ సినిమా కూడా సంచలన విజయం అయితే సాధిస్తుంది. ఎందుకు అతను తీసింది రెండో సినిమా కానీ అతనికి మెగాస్టార్ లాంటి స్టార్ హీరో అవకాశం అయితే దక్కింది శ్రీకాంత్కి. ఆయనకి ఎంత అదృష్టం అని చెప్పాలి. ఎందుకంటే మెగాస్టార్ గారితో సినిమా తీయాలంటే ఎంత అనుభవం ఉండాలి, ఎన్నో హిట్స్ ఉండాలి, లేకపోతే ఆయనలో ప్రతిభ అయినా ఉండాలి. కానీ ఇలా రెండో సినిమాకే ఇలా అవకాశం వచ్చిందంటే ఈయనలో ఎంత ప్రతిభ లేకపోతే మెగాస్టార్ లాంటి వ్యక్తి అవకాశం ఇస్తారు. అని అయితే రోజు రోజుకి క్రేజ్ పెరిగిపోతుందని చెప్పాలి. ఆయన ఇప్పుడు ప్రస్తుతానికి టైర్ 2 హీరోలో ఉన్నారు. టైర్ 2 అంటే నాగ చైతన్య, రామ్, అలాగే రవితేజ అన్న, ఇప్పుడు Nani, ఇంకా విజయ్ దేవరకొండ, ఇలాగా టైర్ 2. కానీ అతను టైర్ 2 నుంచి టైర్ 1లోకి అయితే ఎంటర్ అవుతారు రానున్న రోజుల్లో. టైర్ 1 అంటే ఇప్పుడు యంగ్ హీరోల్లో మనందరికీ తెలిసిందే, ప్రభాస్ అన్న, జూనియర్ ఎన్టీఆర్ అన్న, మహేష్ అన్న, రామ్ చరణ్ అన్న, అల్లు అర్జున్ అన్న, వాళ్ళ లిస్ట్లో ఎప్పటికైనా సరే ఈ Nani అయితే చేరుతాడని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆయన రోజు రోజుకి ఎఫెక్ట్ అలా పెడుతున్నాడు. ఆయన సినిమాలతో పాటు ఆయన చిన్న చిన్న చిత్రాలకి నిర్మాత కూడా వ్యవహరిస్తున్నాడు. ఆయనకి బ్రెయిన్ అయితే మామూలు, ఎందుకంటే ఆయన అసిస్టెంట్ డైరెక్టర్గా సినీ ఫీల్డ్లోకి స్టార్ట్ అయ్యాడు. ఇప్పుడు స్టార్ హీరో ప్లస్ ఇటు నిర్మాత ప్లస్ నెక్స్ట్ ఫ్యూచర్లో ఆయన మూవీ తీసే కూడా ఆలోచన ఉంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే నా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.